No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చినముసలయ్య గారి ఫామ్ నుండి మూడు కోళ్ళను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. రెండు పుంజులు, ఒక పెట్ట. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినా చూడకపోయినా ఫస్ట్ లైక్ చేయండి. ఒక పెట్ట, రెండు పుంజులు ఉన్నాయి. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు క్లియర్గా వివరిస్తాను. డబల్ బాడీకి సంబంధించిన హెవీ సైజుకు సంబంధించిన డేగ పెట్టగా చెప్తున్నారు. సైజు ఇరవై రెండు అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు. వయసు వచ్చేసి ఎనిమిది నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట యొక్క వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా చెప్తున్నారు. అలాగే రెండో కోడి వచ్చేసి కోడి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కోడి డేగ అండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల రెండు వందల గ్రాములు. వయసు వచ్చేసి తొమ్మిది నుంచి పది నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. తొమ్మిది నుండి పది నెలల మధ్యలో వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇందాకే వచ్చిన డేగ పెట్ట ఈ రెండు కలిపిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. విడివిడిగా అయితే మీకు లైట్గా డిస్కౌంట్ ఉంటుంది. రెండు కలిపి తీసుకుంటే కొంచెం ఎక్కువగా డిస్కౌంట్ ఉంటుంది. మ్యాక్సిమం రెండు కలిపి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు. అలాగే ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇక చివరగా అబ్రాస్ కక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్ కక్కెర. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి డబుల్ బాడీ హెవీ సైజుకు సంబంధించిందిగా చెప్తున్నారు. బ్రీడింగ్ అయితే చాలా బాగుంటుందని వివరించారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల నాలుగు వందల గ్రాములు. వయసు వచ్చేసి పన్నెండు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ కూడా చెప్తాను. బ్రదర్ అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చినముసలి గారి ఫామ్ సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. ఈ మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి పాసిబిలిటీ ఏరియాస్కి ఉంది. కోడిపుంజు అయితే చాలా బాగుంటుందని చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ కక్కెర కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ ఉంటుంది. కోడ్డేగా పెట్ట రెండు కలిపిస్తామని చెప్పారు. అబ్రాస్ అయితే విడిగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే చినముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కావాలనుకున్న వారు కాల్ చేయండి. రీజనబుల్ కాస్ట్లో కోళ్ళు కావాలనుకుంటే చినముసలి గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.